తర్వాత శ్రమ పెట్టబడి కూడా బెదిరించలేదు, ఎదిరించలేదు అంట ఆయన. శ్రమ పెట్టబడినా కూడా, ఒకవేళ నేను ఎవరైనా శ్రమ పెడుతున్నారా? బెదిరించక ఎదిరించక ఉండగలుగుతున్నావా? తర్వాత ఏది ఏమైనా కూడా అన్ని ఎవరికి అప్పగించాలి? అన్ని అన్ని నిన్ను బాధ పెట్టినా, హింసించినా, చెడ్డ మాటలు ఎలా పలికినా కూడా ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. ఇది ఆయన అడుగు జాడల్లో నడవడం. నడుస్తున్నాం అట్లా నడుస్తున్నామా? నడవలేకపోతే ఎన్ని లెంట్స్ వచ్చినా యూజ్లెస్, ఎన్ని ఈస్టర్లు చేసుకున్నా యూజ్లెస్, ఎన్ని ఉపవాసాలు ఉన్నా యూజ్లెస్. ఇంకా చెప్పాలంటే ఎన్నిసార్లు నలభై నలభై రోజులు గెడ్డం క్షౌరం గీయించుకోకుండా ఉన్నా, నాన్ వెజ్ తినకుండా ఉన్నా యూజ్లెస్. నీలో నాలో క్రీస్తు ప్రవర్తన, క్రీస్తు మాదిరి కనిపించకపోతే యూజ్లెస్, ఉపయోగం లేదు. ఇంకా చెప్పాలంటే ఆయన మరలా తీసుకొచ్చి సిలువేసేసినా కూడా మనలో మార్పు రాదు.